కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీలో మొన్నటి వరకు ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ వెంకట్రావు గారు గతంలో బీజేపీలో నుంచి ఎంపీగా గెలిచి ఇవాళ అవకాశం ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరిన సోయం బాపురావు గారు తెలంగాణ రాష్ట్రంలో ఉండే గిరిజనులను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టుకు పోవటం జరిగింది. సుప్రీంకోర్టు దాన్ని అంటే సుప్రీంకోర్టుకు ఒక డైరీ ఉంటుంది అనమాట. అందులో దాన్ని నమోదు చేసుకొని కేంద్రం రాష్ట్ర రెండు ప్రభుత్వాలకు ఒక లేఖ రాశారు. తెలంగాణలోని ఆదివాసీ శాసన శాసన సభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు ఇద్దరు సుప్రీంకోర్టుకు వచ్చి మీ రాష్ట్రంలో ఉండే గిరిజనులను అంటే లంబాడి, లంబాడా లేదా లంబాడి లేదా బంజారా లేదా సుగాలి మరి ఇలాంటి వాళ్లను మీరు తొలగించమని, ఎస్టీ జాబితా నుంచి తొలగించమని మా సుప్రీంకోర్టుకు రావ వచ్చారు. దానిపై మీ వివరణ ఏంటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కోరి ఈరోజు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు లోపు వివరణ ఇవ్వాలని చెప్పి వాళ్ళు గడువు విధించడం జరిగింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో కేసు వచ్చిన తర్వాత రాష్ట్రంలో గిరిజన ప్రముఖులందరం కూడా మేము అనేక పర్యాయాలు హైదరాబాద్లో సమావేశమైనాం. సమావేశమైన తర్వాత ఏ అంటే అనేక రోజులుగా కొంతమంది ఆదివాసీలు కొంతమంది ప్రయోజనాల కోసం లంబాడి గిరిజనులను అందులో నుంచి తిరి తొలగేయమని రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కొట్లాడిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకో కొత్త డ్రామా మొదలుపెట్టిండ్రు. కాబట్టి దీనికి ఉండే అవకాశ పూర్వపరాలేంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పడం ద్వారా మరి మన ప్రయోజనాలు కాపాడగలుగుతారు, దీని మీద మనం ఒక వివరణ ఇవ్వాలి. అవసరమైతే ముఖ్యమంత్రి గారిని అన్ని ప్రతిపక్షాల నాయకులను కలవాలని మేము అనుకున్నాం. అనేక సార్లు అనుకున్న తర్వాత గౌరవ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు వారింట్లో కూడా ఒక సమావేశం జరిగింది. అందులో కూడా ఏమన్నామంటే వాళ్ళు కేంద్రం దగ్గర రా సుప్రీంకోర్టు పోవడమే కాదు, మొన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఈరోజు గిరిజన మంత్రిగా ఉన్న, అంటే శాఖ వేరైన సీతక్క గారిని, అలాగే గిరిజన శా మరి ఆదివాసీ శాసనసభ్యులందరూ ముఖ్యమంత్రి గారిని కూడా అసెంబ్లీలో కలిశారు. ఆ ఫోటోలన్నీ బయటకు వచ్చాయి, మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ క్రమంలో మేము బలరాం నాయక్ గారిని అడిగాం, మీ మీ మన లంబాడి కాంగ్రెస్ పార్టీలో ఉండే లంబాడి శాసనసభ్యులు కూడా అదే అసెంబ్లీలో ఉన్నారు కదా, మీరు ఎందుకు ముఖ్యమంత్రి గారిని కలవలేకపోయారు? మరి మీరేం చేస్తున్నారు? కేంద్రం రాష్ట్రాన్ని రెండింటిని అడిగింది కాబట్టి మీరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, గతంలో సోషల్ జస్టిస్ మంత్రిత్వ శాఖను కూడా నిర్వహించారు కాబట్టి మీరు దీన్ని లీడ్ తీసుకోండి, మీ నాయకత్వంలో మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పాం. వారు మేము చెప్పిన దానికి ఒప్పుకున్నారు. కానీ ఎందుకో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గారిని వాళ్లే కలిసి వచ్చారు. అలాగే బీజేపీ సీతారాం నాయక్ గారు కూడా నిన్న బీజేపీ రామచంద్రరావు గారిని కలిశారు. నేను ఈ వే ఈ ఇక్కడి నుంచి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈరోజే ఆఖరి రోజు ఉంటే మీరేం చెప్పబోతున్నారో, ఈ రాష్ట్రంలో ఉండే గిరిజనుల ప్రయోజనాలు అందరు కలిసి ఉండేటట్టు వాళ్లకు మీ దయాదాక్షిణ్యాలు ఇవాళ లంబాడి లేదా బంజారా, సుగాలి, ఎరుకల, యానాది ఈ రాష్ట్రంలో ఎస్టీ జాబితాలో ఉన్నారు అంటే ఇది రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు. రాజ్యాంగం రాసేటప్పుడే యాభై మూడులోనే దేశవ్యాప్తంగా మరి ప్రత్యేకమైన స్థితిగతులున్న జాతులేంటి, ఎవరెవరిని ఏ ఏ జాబితాలో చేర్చాలని ఒక ప్రయత్నం జరిగిన క్రమంలో ఆ రోజే మాకంటూ ఒక ప్రత్యేకమైన ఎక్కడో ఊరికి దూరంగా విసిరేయబడ్డట్టు ఆహార అలవాట్లు వేరు, మా సాంప్రదాయాలు, మా సంస్కృతి వేరు, ఇలా ఎంతమంది ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నారని వాళ్ళు లేఖ పంపిస్తే దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు తెలంగాణలో ఉండే గిరిజనులు, తెలంగాణ ప్రాంతం స్వాతంత్రం రాలేదు, అది నిజాం పరిపాలన ఉన్న సంగతి తెలుసు. మనం పదమూడు నెలలు ఆలస్యంగా అందులో కలిసాం. కాబట్టి మనకు సంబంధించి మనం ఒక దేశంగా ఉన్నాం, నిజం చెప్పాలంటే ఒక దేశంగా ఉన్నాం. కాబట్టి మనల్ని వాళ్ళు అడగలేదు, మన సంబంధించిన మనకు ప్రభుత్వమే లేదు కాబట్టి ఒక ఒక సంస్థానం, ఒక నిజాం పరిపాలన ఉన్నాం కాబట్టి దానికి పూర్తి స్థాయిలో ఇది జరగలేదు. అయితే ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ ఆ రోజు ఎస్టీ జాబితాలో చేరినాయి. అయితే మొత్తం